జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు చిత్తా నక్షత్రం తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ డిసెంబర్ 24 తులారాశి మిత్రులారా, మీకు శుభాశుభ ఫలితాలు. రాహు అనుకూలంగా ఉన్నారు. బృహస్పతి 7వ ఇంట్లో, శని 5వ ఇంట్లో, కేతు 12వ ఇంట్లో, అంగారకుడు తిరోగమనంలో, శుక్రుడు డిసెంబర్ 2 నుండి 28 వరకు 4వ ఇంట్లో, 24 నుండి జనవరి 7 వరకు 5వ ఇంట్లో ఉంటారు. కేతు 12వ ఇంట్లో. ఈ నెల శుభప్రదంగా ఉంటుందండి. కానీ గత రోజులుగా ఆర్థిక సంక్షోభం అనుభవిస్తున్న తులారాశి మిత్రులారా, మీకు వాటికి అన్నిటికీ ఉపశమనం. చాలా అద్భుతంగా సర్వత్ర సమాజంలో మీకు ప్రాధాన్యత పెరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా ప్రాధాన్యత ఉంటుంది. కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతంగా ఉంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార స్థితిగతుల పరంగా, ఆదాయ పరంగా మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది. ప్రభుత్వ మూలకంగా ధనలాభం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగం కాని వారికి, వివాహం కాని వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం చెప్పచ్చు. సఫలీకృతం అవుతుంది. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ చాలా కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఉత్తమమైనటువంటి అవార్డ్స్ దొరికే అవకాశాలు ఉన్నాయి. మీ పనితీరుని ప్రశంసింపబడతారు. ప్రభుత్వ గుర్తింపు కూడా పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగం వారికి, ప్రైవేట్ రంగం వారికి మీ మేనేజ్మెంట్ మిమ్మల్ని గుర్తిస్తుంది. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకి ఇది చాలా యోగకాలం అని చెప్పచ్చు. అంకిత భావంతో కష్టపడి రాయండి పరీక్షలు, మీకు మంచి అవకాశాలు వస్తున్నాయి. ఖర్చులు పెరిగినప్పటికీ, లావాదేవీలు పెరిగినప్పటికీ ఏదో రకంగా ఆర్థికంగా మీరు లబ్ధి పొందుతూ ఉంటారు. విలాసం కోసం ఖర్చు పెట్టేది కాస్త ఆపండి. కొన్ని రోజులు విలాసాలను పక్కన పెట్టి వృత్తిని గట్టిగా సాధించండి. మార్కెటింగ్, బీమా, ఎల్ఐసి వారికి చాలా అద్భుతమైనటువంటి సమయం కూడా చెప్పచ్చు. ఈ యొక్క డాక్టర్స్, లాయర్స్, పోలీస్ డిపార్ట్మెంట్, ఇంకా సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ఇది చాలా యోగ కాలం అని చెప్పచ్చు. రీసెర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇది చాలా యోగం. బ్యాంకింగ్ సెక్టార్ వారికి చాలా బాగుంది. నూతన వాహన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతానం, మీ యొక్క సంతానం విదేశాలకు వెళ్ళడమో లేదా పోటీ పరీక్షలు పాల్గొనడమో, స్పోర్ట్స్లో బాగా రాణిస్తారు. నూతన గృహప్రవేశం లేదా నిర్మాణం లాంటిది మొదలు పెడతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. రాజకీయ నాయకులకి యోగ కాలం అని చెప్పచ్చు. కానీ సమాజంలో తిరిగేటప్పుడు అహంకారంతో తిరగకండి, మొటికాయలు పడతాయి, జాగ్రత్త. మీడియా రంగం వారికి అద్భుతంగా ఉంటుంది చెప్పచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చాలా కలిసి వస్తుంది. అనుకూలమైనటువంటి రోజులు అంటే డిసెంబర్ 2, 5, 8, 10 చంద్రాష్టమం. 13 మధ్యాహ్నం నుండి 15 సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు చాలా జాగ్రత్త. ఎవరితో మాట్లాడినా జాగ్రత్త, ఏ విధమైనటువంటి వాహనం నడిపినా జాగ్రత్త. పూజించవలసినటువంటి దైవం అమ్మవారు దుర్గా సప్తశతి చండీ పారాయణం చేయండి. అదృష్ట సంఖ్యలు 2, 5. పరిహారం అమ్మవారికి ఒక చండీ హోమం చేయండి, లేదా అమ్మవారిని దర్శనం చేసుకోండి, లేదా అమ్మవారికి దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. శుక్రవార రాహుకాల సమయంలో, రాహుకాలం ఉంటుంది కదా 10:30 12 శుక్రవారం, ఆ సమయంలో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కరుంగాళి మాల కావాలన్నా కూడా వాట్సాప్ చేయండి. విజయోస్తు. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్ని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. మీకు ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక 10 మందికి షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది. తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.